కాలనీకి బయలుదేరినాం.
కార్తీక్ ఏ పాట పెట్టాలి చెప్పు.
టైర్లు మంచిగా ఉండేటట్టు చూడండి దేవుడా.
ఏ బాగరా
అరే ఊసా ఊసా పెట్టినా వాడు వీడియో తీస్తారు. ఆ వీడియోలో ఆ పాట వచ్చింది అనుకో, వాడు కాపీ రైట్ ఏం చేస్తాడు. రైట్ తీసుకో, ఆ పాట ఆపు రెండు నిమిషాలు.
అన్నొచ్చిండో.
నన్ను పోదాం,
ఈ పా ఈ పాట
కాపీ రైట్ వేస్తాడు రాడు. ఇది మొన్న చిన్న మ్యూజిక్ పెడితే కాపీ రైట్ వేసి దిగుతాడు. ఇప్పుడు దానికే కాపీ రైట్ వేస్తే రైట్ తీసుకురా. ఇక ఖైర్లా బయలుదేరాం. ఆడి నుంచి వైజాగ్ బోటింగ్ లేదంట. బోటింగ్ లేకపోతే ఆడికి వెళ్ళి మన ఏమంటారు nagarjuna sagar dam అంటే ఏదో ఆ డ్యామ్లోకి తీసుకుపోతాడట. అటే పోతాం. ఇక
అరే అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
ఏంద్రా ఈ కవర్ల మీద పెట్టుకుని మంటలు
కవర్లు పెట్టుకున్నంత సిగ్గు పడతాడు మా వాడైతే. మా వాడు డ్రైవింగ్ చేస్తుండు. ఈడు ఈడేం చేస్తుండు, పక్క కూర్చొని ముచ్చట పెట్టి ఆ నిద్ర పంపిస్తాడు.
పక్క కూర్చొని ముచ్చట పెట్టి
ఖైరతాబాద్ గణేష్ గల్లీ ఖైరతాబాద్. వీడికి కరెక్ట్గా కరెక్ట్ కొడితే లంగ లంగ
తిడతావేమరా?
ఎల్బీ నగర్.
Okay okay.
అదే రా వచ్చింది, బోతులు వచ్చినాయి. అందుకే ఆపుకొని ఆపుకొని వీడియో తీసు.
ఎయిటీన్ ప్లస్ చేయాలి అయితే నువ్వు.
రే ఆ పాట వస్తే వేసుకుంటారా నన్ను వాళ్ళు. ఎవరెవరు అంటుండు ముందే ప్రభాస్ అని వస్తాడు. లైట్గా తీసే కొంచెం సేపు.
ఇప్పుడు అరే ఫస్ట్ నుంచి పెట్టు, ఫస్ట్ నుంచి పెట్టరా.
ఇది బెస్ట్. ఇట్లుంటే ఏ ఫస్ట్ నుంచి వద్దు. ఇప్పుడు మళ్ళీ మాటలు ఆడాలంటే మనతో కాని పని.
కోటరే
వీడికి వెళ్ళి డైరెక్ట్గా
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
పోతూనే ఉండాలి. మనం కోటరా కోటర్ వేస్తే లేదు, ఇంట్లో లేచి కింద వేసి తొక్కుతాడు.
కోటరే
మధ్యలో పోలీసు వాడు వచ్చి ఆడ వేసి తొక్కుతాడు.
నిన్నే డ్రైవింగ్ చేసిన వాడైతే
ఏమో నువ్వు వేసిన ఆడు కూడా వేసిన అనేసి అంటారు. ఆడు తాగిపోయినా తాగినట్టు, ఎందుకంటే పైసల కోసం.
కిస్ పెడతామని చెప్పాను. వాసన వస్తే
శ్రీకాంత్ భాయ్ ముంగడ కూర్చుండు, డీజే కొట్టమంటున్నా ఇప్పుడే. డీజే అయితే ఇంకా తయారు కాలేదంట, బ్యాండ్ తయారు కాలేదంట, బ్యాండ్ తయారు.
దొరకాలడా నేనే దొరికినా అందుకే.
ఇటు ఎందుకు పోతున్నావు, ఇటుకెలా వెళ్ళిపోవాల్సింది. సరే మళ్ళీ మధ్యలో మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చింది బిల్లా బిల్లా.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు.
ఆయన గురించి ఆయన తెలిసినంత.
మూడు సార్లు అంటారు.
ఇద్దరు నా చోలు వేసుకుంటారు మీ ఇద్దరు. ఇటుకెళ్ళి ఇటు పడుతుంది, ఇటుకెళ్ళి ఇటు పడుతుంది.
రాజ్పూతాడు
ఎప్పుడు రక్తాలు వస్తాయో అర్థమవుతుంది. వీడు వీడియో తీస్తుంది చూడు ఆడ. ఎందుకురా ఆ వీడియోలు
నీకు స్పీడ్ ఎక్కువ, కొంచెం తగ్గించు.
ఎందుకు మాట్లాడితే నువ్వు చూసినావా?
మాట్లాడతా కదా పిల్లతో, హాస్పిటల్ పిల్లనే కదా.
Hospital good will
good will good will కాదు, get will get will రా, gate gate hospital
God will get will good will get will okay get will.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆడ మరి ఆడ మనకి డిస్కౌంట్ చేయకపో.
నీదేంది మళ్ళా? నీదేంది మళ్ళా?
మన ఏం లేదు, మన only business, Devi marketing agency,
business. అదే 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 పైసలు పెట్టే బిజినెస్ పిల్లలకి.
Devi Devi marketing agency
అదే
అన్నా, నువ్వు అట్లా అనొద్దన్నా, నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నా.
వెళ్ళి మార్కెటింగ్ ఏజెన్సీ కడతావా?
search చేసి ఖైరతాబాద్ ఏం రోడ్ రా, చింతల్ బస్తీ రోడ్
నాకు స్టాండ్ తెస్తే అయిపోతుండే.
చింతల బస్
అదే స్టాండ్ ఉంది కానీ ఫోన్ స్టాండ్ ఉంది.
ఏడుంది?
కదా
ఏం చేయాలి లాస్ట్?
ఏ గుడ్డోడు అయిపోతాడు ఇక.
నంబర్ రిపోకూడదు.
మందేదంతా.
తిట్టాకి రాడు, వీళ్ళు వీళ్ళు వేస్తాడా మంచిగా నీడ దగ్గర మరి నేనే తీస్తాను.
నన్ను తీస్తున్నావా? అంటే ఫస్ట్ డ్యామ్ పోదాం. ఇడికెళ్ళి ఇంకా ట్వంటీ కిలోమీటర్స్ ఎక్కువ అంతే. ఇది మన ఇది వన్ టెన్ వస్తుంది, అది వన్ థర్టీ వస్తుంది.
అది వన్ టెన్ వస్తే వన్ థర్టీ వస్తుంది అంతే.
ఓకే చలో.
మళ్ళా ఇప్పుడు ఇది పోయినాం అనుకో, ఆడ పెద్ద బోట్ ఎక్కేసినాం అనుకో, మధ్యాహ్నం కల్లా ఆడ టైం అయిపోతుంది. ఇంత తిన్నామా కథం.
అవును,
రిటర్న్ అయినప్పుడు వైజాగ్ కాలనీ, వైజాగ్ కాలనీ తర్వాత చేపలు ఆడ తినేసి మంచిగా బోట్ ఎక్కేసి పదిహేను వందలు పెట్టి కథం.
ఈడ అలా చేపలు ఇపాలు మళ్ళా నువ్వే
రిటర్న్ వచ్చినామంటే మంచి ఎంజాయ్మెంట్ అయిపోతుంది.
ఏంటే బెల్ట్లు తీసుకుంటున్నావు మళ్ళీ బెల్ట్.
ఏంద్రా బెల్టులు ఏంటి?
నేను కార్తీక్ ఆడ అంటున్నా రెండు బెల్టులు కావాలని, నాలుగు బెల్ట్లు కావాలి.
నాలుగు నాలుగు బెల్ట్ కావాలి. బెల్ట్ షాప్ ఉందంట మా వాళ్ళకి, నాలుగు బెల్ట్లు కావాలి అంటే అమ్మా జీతం నా
వావ్.
వేసుకుంటున్నా. అరే యూట్యూబర్ని నేను, నన్ను వేసుకుంటారు మీరు. అట్లా కాదు నేను చెప్పేటప్పుడు
ఈ మాట నువ్వెప్పుడు అంటావని ఎదురు చూస్తున్నాను రా.
ఎట్లా అంటే నాకు నా YouTube channel Karthik
నీ యూట్యూబ్ ఛానల్ పేరేందన్నా? అంత నోరు తెరవక ఫ్లైట్ దూరిపోతుంది.
Karthik B K blogs blogs sorry blogs B K అంటే బుల్లోజి కార్తిక్.
BK BK అంటే షార్ట్ కార్
బుల్లొచ్చి కాదు.
బీకే అంటే ఏమనుకుంటున్నావు? బోషిడికే అనుకుంటున్నా. బీకే అంటే బుల్లోజి కార్తిక్.
బిఎస్ బీకే కదా అది.
ఏమో బీకే అంటే షార్ట్ కట్ లో మొత్తం బోసిడికే అనుకుంటున్నాడు. బి అంటే బోసిడి, కే అంటే కేడి, బోసిడికే అయిపోయా. అమ్మా మీరంతా తెలియలేదు అనుకుంటారు. ఏం
అవునా, మిస్ పక్కన సాయం మారలేడు.
సాయం
సాయిబాయి ఇప్పుడు మాట్లాడు, కరెక్ట్ ఆడున్నప్పుడు మాట్లాడు. ఇప్పుడు డైలాగ్ చెప్పాడు సార్.
సాయిబాయ్ ఎవరు మరి? కెమెరామ్యానా?
కెమెరా అంటే ఆడికి పోయినాక కెమెరా తీసేది మా సాయిబాయి.
గంగోత్త రాంబాబు సాయిబాయ్ ప్రొఫెషనల్ చూపి అప్పుడు కెమెరా బాయ్, కెమెరామ్యాన్ సాయిబాయ్
ఫొటోస్ వీడియోస్ మంచి ఎక్కువ ఫోటోలు దిగేటోడేమో ఈడు. అరే
ఫోటోలు ఉండే అన్ని ఏ చెత్త ఫోటోలు ఉండే అన్ని
మొత్తం ఫోటోలు దిగుతాడు.
ఫోటో లేవుతా
బట్టలు గిట్టలు అన్ని పెట్టుకోవచ్చు.
ఆ శ్రీకాంత్ అని బట్టలు ట్రాక్ ప్యాంట్ తెచ్చు మా శ్రీకాంత్.
ఇక చూడండి ఆఖరికి ట్రాక్ ప్యాంట్ తెచ్చుకోరు, బోడీలు తెచ్చుకోరు, ఆఖరి కంట్రాయర్లు కూడా తెచ్చుకోరు. ఈ కొడుకులు కంట్రాయర్లు కూడా తెచ్చుకోరు. ఆడేదో స్నానం చేస్తా అన్నట్టుగా నైట్ ప్యాంట్లు అట్ట ఆడేం అనుకుంటాం మనం. చి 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 మారరు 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 సార్ వీళ్ళు.
ప్రపంచం అంతా కొంతసేపు ఆ వ్యూ తీ బాయ్, ఇట్లా వ్యూ ఇట్లా దిగి కొంతసేపు మళ్ళా మళ్ళా అక్కడక్కడ ఉంటుంటే కొంచెం- ఆ, నాదే మళ్ళా.
పదిహేను వందలు కాకుండా
నేను ముంగట. అది కొందాం అనుకుంటున్నారా మీరు? సిక్స్టీన్ కొనుక్కుందాం అనుకుంటున్నా.
అది కింద కదా.
షూటింగ్ ఏ ఫోన్ మంచిదన్న? మంచి కెమెరా క్వాలిటీ.
సిక్స్టీన్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కెమెరా మంచిది, కెమెరా తర్వాత గోప్రో మంచిది, గోప్రో తర్వాత ఐఫోన్. ఎందుకంటే మెరుపు ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు నువ్వు దేంట్లో చేస్తున్నావు?
ఆ?
నువ్వు దేంట్లో చేస్తున్నావు?
నేను ఫోర్టీన్ ప్లస్ లో చేస్తున్నా.
ఫోర్టీన్ ప్లస్.
ఫోటోలు దిగేదేమో సిక్స్టీన్ ప్రో మ్యాక్స్, ఎందుకంటే అలా ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఆడ ఫోటోలు దిగినాయి కదా.
ఆహాహా, ఏం తెలివితేటలండి.
ముందే చూసినా కదా, మనకు తెలిసే తెచ్చుకున్నాం, ఎవరు తెచ్చుకోలేరు. నేను నాకు అది సాకెట్ ఉంటుందేమో దాంట్లో పెట్టుకోవచ్చు అని నేను వైర్ తెచ్చుకోలేను. ఆ, వైర్ తెచ్చు- అది లేదు, ఏడా లేదు.
మీ ఫోటోగ్రాఫర్ మన షర్ట్ షీట్ అంటాడు.
గోపురం ఉండేనా ట్వంటీ థౌసండ్ ఒకటి పెట్టిండు.
ఆ, మళ్ళా అమ్మ
మర్చిపోయినా, ఏం చెప్దామని అనుకున్నా, లేదన్నా.
అయితే సపరేట్ తెచ్చుకుని తాగుతారు. మా ఇంట్లో తాగుతానే నాకు.
ఆయన చింతాడు, వాళ్ళ అయ్యాక తీసుకొచ్చిన బాటలో నీళ్ళు పోస్తాడు, ఫోటో కలుపుకుంటాడు, ఆ ఫోటో నీళ్ళు పోస్తాడు, పెట్టేస్తాడు వాటర్.
ఇది దోశ.
అదే బ్రాండ్ తాగుతాడు.
దోశ.
పోసి మా చరణ్ గాడు ఆ తాగుడు ఇష్టం అంటే
అది కచ్చాంది అమ్మా.
ఇలా లేపేస్తాడు.
అది మంద అనుకుంటాడా నీళ్ళు అనుకుంటాడా తెలియదు.
లైఫ్ లో వాళ్ళలాంటి మనిషిని
మా ఇంటి ఉందన్న జానీ వాకర్ మనం అనుకొచ్చిన.
ఏ అట్లా కాదు బాబు, మనం ఆడిపోదాం, అది గోవా.
గోవా.
ఈసారి ఎట్లా తెలుసా?
వర్షాకాలం పోతురా.
నవంబర్ లో పోవాలి బాబు, నవంబర్ నవంబర్ లో పోదాం. ఇంకా టూ మంత్స్ ఉంది టైం. ఏ ఏమంటావు రా?
డిసెంబర్.
ఏ డిసెంబర్ పోతే ఆడ ఫుల్ ఏం దొరకదు, రూమ్ దొరకదు. అరే అమ్మా.
ఆన్సర్ తెలిస్తే తెలుసని చెప్పు, లేదంటే లేదని చెప్పు. గాల్లో దోశలేక అర్థమైందా?
ఆడ ఏంటంటే రూమ్ దొరక అరే నువ్వు కూడా మళ్ళా చూస్తున్నావు ఏంది?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
రూమ్ దొరకదు, ఆడ రోడ్ల మీద వండుకోవాలి వస్తుంది. దాని బదులు మనం నవంబర్ లో పోయినాం అనుకో సెట్, ఆడ మన వాటర్ వాటర్ ఫ్లోయింగ్ అవన్నీ మంచిగా చూడిస్తే ఎంజాయ్ చేస్తాం.
పబ్లిక్
నార్త్ గోవా.
నవంబర్ చలికాలం మస్తు ఉంటది. ఆ?
నార్త్ గోవా పోవాలా?
నార్త్ ఆ నార్త్ గోవా అంటే ఇక మనం అంత రిచ్ కాదు కదా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ నా కూర్చో కూర్చోరా.
రాజే.
ఏం రిచ్ అని లేదు, నార్మల్ గా పోవచ్చు నార్త్ గోవా.
ఏ కొంచెం రేట్లు బడ్జెట్ ఎక్కువ ఉంది.
తిరిగా నీకు బీచ్ కొనిక నీకు రేట్ ఎందుకు అవుతుంది?
రేడ తాగనీకి రేట్ ఎక్కువ ఉంది బాగా.
దరిద్రం కూడా దరిద్రంగా ఫీల్ అయ్యే దరిద్రాలు నీ లైఫ్ లో జరుగుతుంటాయి.
ఎందుకు ఆడెందుకు తాగుతారా పోయి?
మరి ఇంకెందుకు పోతావు మన బీచ్?
అరే బీచ్ లో కూర్చొని తాగుతారా?
బీచ్ ఆడుకుంటావు ఎట్లా టీచర్ టీచర్.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా? నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
నువ్వు బీచ్ లో తాగరా మందు.
తాగినా తాగినాక ఒక ఊపు వస్తుంది, ఊపు వచ్చినాక ఉంటది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఈత కొట్టిన వాటి లోపలికి.
ఈత రాదు కదా నాకు, అందుకే నీళ్ళు వచ్చినప్పుడు వెనకలు కుక్కొస్తా.
అక్కులు పోతాడు చూడు, ముగ్గురు పోతాడు వెనకకి వస్తాడు, ముగ్గురు పోతాడు వెనకకి వస్తాడు.
అట్లా రావాలి మనం కూడా, మినిమం ఉంటది. అవతల అరే ఏంది బాబు అన్నట్టు ఉండాలి. మనం ఎంత ఎంత డీసెంట్ ఉండాలంటే తాగినప్పుడు కూడా అరే వీడు తాగలే అనవాళ్ళ పోలీసోడు.
మమ్మీ ఉంది
ఆరు మందికి సబ్స్క్రైబ్ వచ్చిందంటే నేను రాబోయని చూస్తారు. అప్పుడు ఏం చేస్తారు, ట్రోల్కి ఫస్ట్ తీసుకుంటున్నాను. ఇక వీడు ఎంత ఎర్రిపూకోడు అంటే ఈ నెంబర్ తీసుకొని వీడే సబ్స్క్రైబర్. మనకు సగం మంది ఏం చేస్తారు, ఆ కొడుకులే వేస్తారు ఫస్ట్. ఎవడో రాడు
స్క్రిప్ట్ అంటావా?
కాదు, ఒక్క ఒక్క ట్రోల్ వచ్చిన తర్వాత గుద్దోళ్ళు ఫేమస్ మళ్ళా.
ఆ కొడుకులందరూ ఫస్ట్ వాళ్ళల్లో వేస్తారు, స్క్రిప్టే వస్తారు ఫస్ట్.
స్క్రిప్ట్ అంటే అంటావు మొత్తం
తర్వాతనే ఫేమ్ అయిన తర్వాతనే వాళ్ళ సబ్స్క్రైబర్స్ వాళ్ళు వందల వందలు వస్తారంటే ఎవడరా పైసలు ఇచ్చి తెగ పెడతారా వస్తారు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
వందల వందలు రానికి వాళ్ళకి ఫ్రీ వస్తుంది, టైం లేదా పని లేదా పని లేదా వాళ్ళ కొడుకులకి. ఈ మొత్తం అంతే, అందరూ అంతే. మన అంటే నేను చెప్తున్నా ఎంతవరకు కొంతమంది వస్తారు, కొంతమంది ఏంటంటే జెన్యున్, అరే మా నోడు రాబోయ్ అదే అన్న కొంతమంది అట్లా ఉండరు. ఈ అమ్మ వెళ్ళాలి, ఇప్పుడు ఆడు వెళ్ళినా అరే ఆడు వెళ్ళిండు బాబు మనది కూడా వీడియో వస్తుంది నేను కూడా వెళ్ళాలి అంటాడు. అట్లుంటారు మన కొడుకులు అంతే తప్ప జెన్యున్.
నవీన్ భాయ్ రానా మళ్ళా? నవీన్ భాయ్
నాయనగాడు ఏడుకోడు, పుంజు వచ్చినాక ఆ పుంజు వచ్చినా సరే అంటాడు, ఏమన్నాడు.
అంతే.
కానీ పుంజు ఫేమస్ అయ్యిండు పుంజు ఒకప్పుడు, కానీ ఇప్పుడు డౌన్, చాలా డౌన్ ఫాల్ అయిపోతుంది.
చాలా
మస్తు ఉండే గేమింగ్ బాగుండే, మాటలు బాగుండే. ఇప్పుడు అప్పట్లో ఇప్పుడు నార్మల్ ఏదో నార్మల్గా మాట్లాడుతుండు ఎందుకో.
వాడు డైనమా వాడు ఇద్దరు డైనమా వాడిని ఫస్ట్ సబ్స్క్రైబర్స్ వానికే ఎక్కువ ఉన్నాయి.
డైనమో మొత్తం పడిపోయినాడు.
డైనమో డైనమో తర్వాత మోటో.
ఇప్పుడు కూడా అందే ఎక్కువ ఉన్నారు. పది మిలియన్, పది పది మిలియన్ ఆడు.
సెవెన్ మిలియన్స్ అయిందన్న పదా
ఇప్పుడు
బాగుందా?
ఒక మసాలా దోశ ఉందా? అయితే ఒక ఆనియన్ దోశ
మసాలా దోశ ఎందుకు నీకు?
ఉందంటే మసాలా మసాలా అడగాలి ఫస్ట్.
అన్న మొత్తం ఐదన్న ఆనియన్ దోశలు.
సింగిల్ తినిపో మరి అప్పటి వరకు.
ఆనియన్ ఐదు ఇడ్లీ బాగుంది రా భయ్.
మీలో తింటారా?
సింగిల్ తినిపో బాగుంది.
భర్త బాగా
వీళ్ళు అందరు ఏంటంటే అలా చక్కెర నీళ్ళు కలుపుతారు, అవి కలిపినప్పుడు ఇక వేస్ట్ అయిపోతుంది. అది వాడంటే మాకంటే మస్తు ఇష్టం, మా బావాళ్ళు తెస్తారు.
న్యాచురల్ కదా అది, మేము కల్తీ కాదు కదా, న్యాచురల్ ఉంటుంది.
సేమ్ కొబ్బరి నీళ్ళు ఎట్లుంటాయి సేమ్ అట్లనే ఉంటాయి. ఎండకు పెట్టినావా ఇక అయిపోయింది కానీ పని. అరే నీళ్ళు ఫ్లో చూసినా ఎట్లా వస్తున్నాయి అవి, అందుకే పోలీసులు అట్లా
ఫ్లో ఎక్కువ ఉంది వాటర్. గేట్లు తెరిచినట్టు సాయి రంజిత్ చి రంజిత్ అంటున్నా,
కానీ మొట్ట ఎక్కువ
సాయి అంటున్నా, రంజిత్ అంటున్నా.
నోట్లో మాట ఎక్కువ ఉంది రంజిత్ అంది.
తెరిచేవాడు గేట్లు.
ఈ ఈయన
ఈడ కాదు, ఇక ఇంకా ముంగడుతుంది ముంగడ మస్తు.
ఇంకా పోవాలా మనం,
లే ఈడ వ్యూ ఈ ఈయన
ఈడ కాదు, ఇక ఇంకా ముంగడుతుంది ముంగడ కనిపిస్తుంటుంది కార్లో.
ఇంకా పోవాలా మనం.
అవి చూడు నీళ్ళు చూడు ఎట్లా కనిపిస్తున్నాయి, మస్తు ఉంటుంది. పడవ ఉందా లేదా?
నీళ్ళలో పోయినాక చూపిస్తాను నా పగ.
ఏం చేస్తావు అన్న? ఏం చేస్తావు? మా అంటే దొబ్బుతావు అంతే.
మా అంటే దొబ్బుతావా?
ఈత కొడతాం, ఈత కొడతాం,
దొబ్బుతా అంటున్నావు, ఈత పోతావా?
ఈత కొడతావు.
కొడతాం.
మెల్ల మెల్ల పోతా నీళ్ళకి మళ్ళా. నాడు వెనకాల నాడు వెనకాల నాడు.
వాటర్ లాగా కదులుతున్నాం. గంగమ్మ తల్లి ఎట్లా పోయినా అట్లా రివర్స్ వచ్చి ఎక్కేసేయాలి, మంచిగా వెళ్ళి మంచిగా రావాలి అంతే. చూడండి, వన్ అవర్ జర్నీ అంట. నాన్నభయంతో జాకెట్లు వేసేసుకున్నాం. మొత్తం మలుపుతుండు, మొత్తం రౌండ్ తిప్పేస్తుంది. దీనికి దీనికి అటాచ్ చేస్తుంది. ఫస్ట్ అటాచ్ చేసి టర్న్ చేసి మళ్ళీ దాన్ని మొత్తం తిప్పుతాడంట. మన ఐలాండ్ అక్కడ కనిపిస్తుందా? అక్కడ అక్కడ ఉంది మన ఆడంటారు. అటు సైడ్ పోవాలి, ఆడ మ్యూజియం ఉంటుంది. స్టార్ట్ the boat, వెళ్తున్నాం. స్టార్ట్ అయిపోయినా మొత్తం. జర్రా నవీన్ కొంచెం. Nagarjuna Sagar back side gate ఇది. అటు సైడ్ గేట్లు అన్నీ ఓపెన్ ఉన్నాయి, అది బ్యాక్ సైడ్ గేట్ ఇది. అక్కడికి వెళ్ళి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినాం అండి. చూడండి ఎంత ఎంత లోతుంది చూడండి, మొత్తం వాటర్. మిడిల్లో ఉన్నాం కరెక్ట్గా మిడిల్లో.
ఏజ్లో మన మ్యూజియం అంటే ఇది అడవి ఇదే వచ్చినాం. వన్ అవర్ అయింది. తిప్పు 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 పైలట్ తిప్పు.
పేపర్ ఇదేనా చూడు, ఇచ్చేసాయి.
వేరే ప్రపంచంలోకి వచ్చినట్లేదా నీకు?
నాకైతే మస్తు వచ్చింది.
వేరే ప్రపంచంలోకి వచ్చినట్లేదా?
మస్తుంది.
నీళ్ళ బాటిల్
అంబేద్కర్వి మెయిన్ మెయిన్ ఎవరు అంట.
అంటే ఇక్కడికి వచ్చినది ఉంటా
సస్పెండర్లు ఉంటాయి. ఏమన్నా కలిగి ఉందా అన్న మీరు మా అక్క
ఏమన్నా ఏ మ్యూజియం రా ఇది? ఇది అంబేద్కర్ nagarjuna sagar కొండ.
nagarjuna sagar కొండ మ్యూజియం
ఏది రాయలేరు రా ఏమి.
డీటెయిల్స్ చూడండి.
అదే పోయేటప్పుడు ఇట్లకెళ్ళి పోతా. నిజంగా రా, డివి మస్తు బాగా అయినా డివి వస్తున్నావా? ఎలా తిన్నారా ఇంకేం చెప్పు.
అది మ్యూజియం. హలో గాయ్స్, మేము వచ్చేసాం.
వస్తున్నా మాకు.
అరే ఏదో ఉందిరా భయ్, భయం వేస్తుంది నాకు.
ఏం కాదు నట్రా భయ్, ఇవన్నీ కట్టిర్రా, ఈ రాళ్ళు పెట్టుకుర్రా, కోరిక నెరవేరుతాయేమో అని.
రాళ్ళు పెట్టిరు ఓకే ఒప్పుకుంటా, కాదంటలే. ఆ లోపల చూడు మొత్తం ఎంత ఎంత భయంకరంగా ఉంది చూడు.
ఇది ఎవరు ఎన్ని ఉంటది?
ఏం లేదురా మళ్ళా,
నేను చెప్పులేసుకుని వస్తున్నాను,
ఓ ఏం లేదు మొత్తం ఏదో చదపురం లెక్క ఇట్లా ఇదేమో ఇట్లా
పాడుపడిపోయింది మొత్తం. చెప్పులేసుకో నువ్వు, చెప్పులేసుకో Karthik.
వాసన చూడు ఎట్లుందో. వద్దు ఏముందో తెలియదు లోపల, దేవుడు ఉండో ఏముందో.
దేవుడు లేడు లేడు.
ఏం లేదు.
అప్పట్లో కులబడి కానీ ఇవి
అమ్మో బజరంగ్ బలి, మన చెయ్యి బజరంగ్ బలి.
వచ్చేస్తే పైకి లోపలికి నీళ్ళకి పైకి పాలంత సేపు.
హనుమంతుడా
చెట్టు ఇక్కడ డెడ్ ఆపారు కానీ పోవచ్చు అనుకుంటా. వాటర్ కార్డ్ దాకా ట్రై చేస్తా పక్క. మా వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిర్రు.
నేను వెనకాల ఉన్నా.
దుంకాలి. మావాడు వెనకాల ఉండే అలసిపోయాడు మావాడు. చూడండి ఎంజాయ్ చేస్తారా
ఎలా వెళ్ళారా లోపలికి? అలా ఎలా వెళ్ళారా?
ఆడ చూడండి
అంకుల్ తిండికే పెడతలేమన్నా? అంకుల్ ఏమన్నా తిండికే? పప్పు అన్నం కారం అన్నం
చూడండి ఇది కాలు కాలుతాయి. చేపలు చేపలు మా అలలు పట్టేటోళ్ళు మొత్తం చేపలు వేరే
ఎందుకంటే
చేపలు వాటర్ అది ఇది.
అది కాదు
అయ్యో బాగుంది, చాలా బాగుంది.
నేను చెప్పులు ఇద్దామన్నారా?
ఇక్కడ టెంపుల్ ఉంది, వెళ్దాం.
చెప్పులు వేసుకో.
చూడండి ఇగో ఎట్లా పోతుంది చూడండి, చెప్పులు పట్టుకొని ఆ బూట్లు పట్టుకొని ఆడు ఆడి నడుచుడు. చూడండి ఇగో ఎట్లా పోతుంది చూడు, చెప్పులు పట్టుకొని ఆ బూట్లు పట్టుకొని ఆడు ఆడి నడుచుడు.
తెలుగు బండిలా కనిపిస్తుంది.
ఏయ్ రే ఏమైంది రే పలకరే
హల్కా
పెద్ద మనిషికి చెప్పు పది నిమిషాలు వస్తామని. మ్యూజియంలోకి ఎంట్రీ వెళ్తున్నాం ఇక లోపలికి, చూద్దాం ఎట్లా ఉందో వ్యూ లోపల. ఇప్పుడు నెక్స్ట్ దేంట్లోకి ఎంట్రీ.
బాల్స్ వేసుకుంటారు అని చెప్పి
మా వాళ్ళు నీళ్ళలో దిగి దిగి అది అయిపోయింది. ఇప్పుడు షూలు మళ్ళీ వేస్తారు. అందుకే షూలు వేసుకొని రావద్దురా అంటే ఇనరే ఇనరు. All languages.